హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లో మన రెసిపీ పెసరపప్పు హల్వా అండి. ఇన్సిడెంట్గా చేసుకునే పెసరపప్పు హల్వాని ఎలా చేయాలో మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి, పర్ఫెక్ట్గా సక్సెస్ అవుతారు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. అయితే ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు పెసరపప్పుని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసేసి మరలా మంచినీళ్ళు వేసుకొని 3-4 అవర్స్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పు శుభ్రంగా నానిపోయిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీలో వేసుకొని పిండిని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా పిండిలా చేసుకోవాలి. చూడండి, ఇలా ఇది ఇలా ఉంటే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పంచదార పాకం కోసం ఒక గిన్నె తీసుకొని మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఎక్స్ట్రా స్వీట్ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. తర్వాత ఒక కప్పు నీళ్ళు వేసుకొని ఈ పంచదార పాకాన్ని కరగపెట్టుకోవటానికి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని జస్ట్ అలా కరగపెట్టుకుంటే సరిపోతుందండి. పాకం అయితే అవసరం లేదు. ఇలా కరిగితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని తీసి అదే స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు వేసుకున్నామో అదే కప్పుతో మళ్ళీ నెయ్యి తీసుకోవాలండి. కప్పు నెయ్యి పడుతుందన్నమాట. అందులో ఒక హాఫ్ కప్పు నెయ్యి వేసుకొని మనం డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేపుకోవాలి. నేను బాదం పప్పు, జీడిపప్పు తీసుకున్నాను. మీరు మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. కిస్మిస్లు వేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర అవి లేవని నేను బాదం పప్పులు, జీడిపప్పులు వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇలా వీటిని చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసేసి వేరొక గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ బొంబాయి రవ్వ, అదే సూజీ రవ్వ అంటారు కదండి, అది వేసుకోవాలి.
ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై అవ్వకపోతే హల్వా అనేది టేస్ట్ రాదు. చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. తక్కువ ఒక స్పూన్ వేసుకున్నా సరిపోతుందన్నమాట. అది మన ఇష్ట ప్రకారంగా వేసుకోవచ్చు. అయితే ఇది ఎందుకు వేసుకోవాలి, ఖచ్చితంగా ఎందుకు వేసుకోవాలంటే మనం పెసరపప్పు అనేది నోట్లో తినేటప్పుడు మెత్త మెత్తగా తగలుకోకుండా ఇది వేసుకుంటే అదొక టేస్ట్ వస్తుందన్నమాట. అందుకే తప్పనిసరిగా రవ్వ అనేది వేసుకోవాలి. చూడండి, రవ్వ అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్నాం కదా పెసరపప్పు, అది కూడా వేసేసుకుందాం. ఇది వేసుకొని బాగా కలుపుకోవాలండి. అసలు ప్రాసెస్ కొంచెం ఇప్పుడే టఫ్గా చేసుకోవాలి. ఇది ఎందుకంటే ఇలా తిప్పేటప్పుడు ముద్దలా అయిపోతుందండి. ముద్దలా అయిపోతుందని మీరు స్టవ్ ఆఫ్ చేయొద్దు, కంగారు పడకండి. ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. చక్కగా పొడి పొడిగా వస్తుంది ఇది. ఇలా కలుపుతూ ఒక 15 to 20 minutes బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కలుపుతూ ఉంటే చక్కగా పొడి పొడి పొడిగా వస్తుందన్నమాట. అప్పుడు వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా కలుపుకుంటూ ఉండండి. నాకైతే 20 మినిట్స్ పట్టిందండి ఈ ప్రాసెస్ నేను చేయటానికి. 20 మినిట్స్ నేను కష్టపడితే చూడండి ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. చక్కగా పెసరపప్పు రవ్వ నెయ్యిలో వేగి ఇలా వచ్చిందనమాట. పొడి పొడిలాడుతూ ఇలాగ రావాలండి. అప్పుడు హల్వా అనేది టేస్ట్ వస్తుంది. ఇలా వస్తే సరిపోతుంది అనమాట. చూసారా ఎలా పొడి పొడిలాడుతూ ఉందో. ఇప్పుడు ఇందులోకి మనం పంచదార పాకం వేసుకోవాలండి. పంచదార పాకం కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. పాకం కూడా కరెక్ట్గా సరిపోతుందండి. చాలా బాగుంటుందండి. తర్వాత అవి యాలక్కాయలండి. నేను 4 యాలక్కాయలు వేసాను ఫ్లేవర్ కోసం. ఈ టైంలో మనం యాలక్కాయలు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట స్వీట్కి. ఇప్పుడు ఇది కూడా చక్కగా కలుపుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు బాదం పప్పులు కూడా వేసుకోవాలి. మిగిలిన నెయ్యి కూడా వేసేసుకోవాలి. నెయ్యి పూర్తిగా కప్పు పట్టిందండి.
ఇలా అన్నీ వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా మన హల్వా అనేది రెడీ అయిపోయింది. మనకి ముందు ముందు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, ఫెస్టివల్స్లో మనం ప్రసాదాలుగా పెట్టుకోవటానికి కూడా ఇది యూజ్ అవుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఓకే అండి, పర్ఫెక్ట్గా మన హల్వా అయితే రెడీ అయిపోయింది. వేరే సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. ఇంకా చూసారుగా ఫ్రెండ్స్, హల్వా అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఫ్రెండ్స్ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా విజిట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank for watching friends. Bye bye. Please support me.